అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు జేపీ గారు, వారితో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్తే వలి.
సార్, ఒక అద్భుతమైనటువంటి విజయాన్ని కూటమి సాధించింది. ఒక సునామీ కనిపించిన పరిస్థితి ఇవాళ ఫలితాల్లో. నూట అరవై ఆరు స్థానాలు, గతంలో వైసీపీకి నూట యాభై ఒక్క స్థానాలు ఒక రికార్డు మెజార్టీ అనుకుంటే, ఇప్పుడు నూట అరవై ఆరు, దానికి మించి ఒక అద్భుతమైనటువంటి విజయం కూటమి వశమైన పరిస్థితి. కేవలం తొమ్మిది స్థానాల్లో మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించిన పరిస్థితి. అంటే ఈ ఫలితాలను అసలు ఏ విధంగా అర్థం చేసుకోవాలి, ఎలా చెప్తారు సార్?
ప్రజాస్వామ్యంలో ప్రజలను చులకనగా చేసి వీళ్ళంతా నా కట్టు బానిసలు, నా నుంచి ఎక్కడికి పోరు, వాళ్ళ తాత్కాలికమైనటువంటి తాయిలాలతో తృప్తిపరుస్తాను, వాళ్ళ బతుకు నాశనమైనా పర్వాలేదు, అభివృద్ధి పట్టించుకోను, అట్లాగే అధికారంలో ఉంటే నేను ఒక రాజుని, చక్రవర్తిని, ఒక నవాబుని, నా ఇష్టం, చట్టం లేదు పాడు లేదు అని ఒక మాఫియా రాజ్యం నడిపితే ప్రజల్లో తీవ్రంగా ఆగ్రహవేశాలు పెళ్ళుబుకుతాయి. సంక్షేమాన్ని పొందిన వాళ్ళలో కూడా ఖచ్చితంగా ఇవాళ దాదాపు సగం మంది వ్యతిరేకంగా ఓటేస్తున్నట్టు కనిపిస్తుంది. లేకపోతే మీరు అన్నట్టుగా నూట అరవై ఆరు సీట్లు ఇంత మెజారిటీతో రావడం సాధ్యం కాదు. ఇది మామూలు ఎన్నిక కాదు, ఒక తీవ్రమైనటువంటి తిరస్కారానికి నిదర్శనం. గతంలో ఎమర్జెన్సీని అంతం చేస్తున్నప్పుడు ఉత్తరాదిన పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఎట్లా చూసాం, అంత స్థాయిలో ఈవేళ ఎన్నికల్లో ప్రజలు తీర్పునిచ్చారు. కాబట్టి పార్టీలందరికీ గుణపాఠం కావాలి. అహంకారాన్ని ప్రదర్శించి ఒక మాఫియా రాజ్యాన్ని పెట్టి ఇష్టారాజ్యంగా చలామణి చేసిన, అదే ప్రజల జీవితాలను చులకన చేసి వాళ్ళంతా కూడా చేయిచాచి అర్థించి చేసి అభివృద్ధి, వాళ్ళ పిల్లలకి భవిష్యత్తులో అవకాశాలు, ఆదాయాలు పెరిగే పరిస్థితి, పెట్టుబడులు, పారిశ్రామికీకరణ, సంపద సృష్టి లేకుండా ఉంటే ప్రజలు తిరస్కరిస్తారు. ఆంధ్రప్రదేశ్లో స్పష్టంగా రుజువైనది, నేను మొట్టమొదటి చెప్తున్నాను, నాలుగైదేళ్ళ నుంచి చెప్తున్నాను, ఇది నిర్ణయాత్మక రెండు జరగబోతోంది ఆంధ్రప్రదేశ్లో. సంక్షేమమే పరిపాలన, ఇంకేం అక్కర్లేదు. మా పన్నుల డబ్బుల్లో సగం తినేసి, సగం జీతభత్యాలు పంచి, సగం దుబారా చేసి, మిగతా డబ్బంతా కూడా జనానికి బటంతో నొక్కుతాం, అదే పరిపాలన సమర్థంగా. ఇంకా ఎవరన్నా అదనంగా కోరితే వాళ్ళ పెత్తందారులు, అభివృద్ధి అక్కర్లేదు, పెట్టుబడులు అక్కర్లేదు అన్న వాదనకి సంక్షేమంతో పాటు అభివృద్ధి కావాలి, భవిష్యత్తు కావాలి, సంపద పెరగాలి, అందరికీ కూడా మరి గౌరవప్రదమైన జీవితం కావాలి అనే వాదనకి మధ్య పోరాటం, కీలకమైన పోరాటం. ఆంధ్రప్రదేశ్ దేశానికి ఒక ఆదర్శంగా నిలిచారు.
ఓకే సార్, ఇప్పుడు కూటమి ఈ అద్భుత విజయం దారితీసిన పరిస్థితులు ఏంటి సార్? అంటే ప్రభుత్వం మీద ఇంత వ్యతిరేకత రావడానికి, ఇంతకుముందు మీరు చెప్పారు కేవలం సంక్షేమాన్ని అనుసరిస్తే ఇలాంటి ఫలితాలు వస్తాయని, అంటే పాజిటివ్గా మారిన అంశాలేంటి కూటమికి?
పాజిటివ్గా మారిన అంశాలు ఏమిటంటే, ఒకటి చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న పూర్తి నమ్మకం. ఆయన మీద ఎన్ని విమర్శలు చేయొచ్చు, కానీ అభివృద్ధి విషయంలో, పెట్టుబడుల విషయంలో, ఆర్థిక సంస్కరణల విషయంలో, సంపద సృష్టి విషయంలో ఈ దేశంలో చాలా గౌరవాన్ని, కీర్తిని, నమ్మకాన్ని పెంచుకున్న మనిషి. ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు హైదరాబాద్ నగర అభివృద్ధి కావచ్చు, రాష్ట్రం మొత్తం అభివృద్ధి కావచ్చు, చాలా సంక్షోభ సమయంలో వనరులు లేకపోయినా అవశేష ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా కావచ్చు, పోలవరం ప్రాజెక్టు నిర్మాణం వేగంగా ఆనాడు కొనసాగిన, మౌలిక సదుపాయాలు నడిచిన, కియా లాంటి మరి మనం ఊహించని రీతిలో అంతర్జాతీయ కంపెనీలు మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టిన, అలాగే మరి అమరావతి గ్రీన్ఫీల్డ్ సిటీగా అద్భుతంగా మరి రూపుదిద్దుకుంటున్న, డబ్బులు లేని కాలంలో, కష్టంలో ఉన్న కాలంలో, రాష్ట్రం అంతా కూడా అనాథలైపోయాం, హైదరాబాద్ని కోల్పోయాం అనుకుంటున్న కాలంలో ఆయన చేసి చూపెట్టారు. కాబట్టి ఆ నమ్మకం ప్రజలకి పూర్తిగా ఉన్నది. దాంతోపాటు మనకి పవన్ కళ్యాణ్ గారు జనాదరణ ఉన్న మనిషి, మంచి మనసున్న మనిషి, సోదరుడు. ఆయన రాజీలేని పోరాటం చేశారు. దక్కాముక్కీలు తిని గత ఎన్నికల్లో మరి మూడో పార్టీకి మన రాజకీయంలో చాలా కష్టం ఒంటరిగా పోటీ చేస్తే అవన్నీ తట్టుకుని నిలబడి ఒక లక్ష్యం కోసం అని చెప్పని, ఈ రాష్ట్రాన్ని కాపాడాలంటే పోరాడాలని చెప్పని గట్టిగా పోరాటం చేశారు. మరి ఆయన, ఆయన బృందము. మరి నరేంద్ర మోదీ గారికి ప్రజల్లో అపారమైన నమ్మకం ఉంది, ఆర్థిక అభివృద్ధిని సాధించడంలో క్రమశిక్షణ, ఆర్థిక క్రమశిక్షణ విషయాల్లో అని చెప్పని ఆయన నాయకత్వాన్ని ఇక్కడ పూర్తిగా పణంగా పెట్టారు. కాబట్టి ఈ మూడు కలిసి వచ్చినాయి. దాంతోపాటు ప్రజల్లో ఒక అద్భుతమైన స్పందన వచ్చింది. సామాన్య ప్రజలు మమ్మల్ని ఎల్లకాలం కూడా మీరు డబ్బుతో కొనేయలేరు, లేకపోతే చాలా నియోజకవర్గాల్లో డబ్బులు అందరూ ఖర్చు పెడుతున్నారు, మనందరికీ తెలుసు. కానీ నేను వినడం, మరి మీరు చెప్పాలి వాస్తవం ఏంటో, ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు అధికారం నుంచి బయటకు వెళ్తున్న పార్టీ కొన్ని చోట్ల ఓడించాలని కంకణంగా పెట్టి పవన్ కళ్యాణ్ గారిని ఓడించాలను, చంద్రబాబు నాయుడు గారిని ఓడించాలను, లోకేష్ గారిని ఓడించాలను, లేకపోతే మరి బహుశా మన మాజీ స్పీకర్ గారు మనోహర్ గారిని ఓడించాలను, కొణతాల రామకృష్ణ గారిని ఓడించాలను, ఇలాగా వంద నూట యాభై కోట్లు ఒక్కో నియోజకవర్గంలో కొన్ని చోట్ల పెట్టారని వింటున్నాను.
అవును అవును
అయినా తిరస్కరించారు. అంటే ప్రజలు అమ్ముడుపోయే వస్తువులు కాదు, ప్రజలు ఊరికే తాత్కాలికమైన తేడాలు లొంగే మనుషులు కాదు, హృదయం ఉన్న మనుషులు, ఆత్మగౌరవం ఉన్న మనుషులు. ఆ ఆత్మగౌరవాన్ని గౌరవించకుండా, భవిష్యత్తును అందమైన భవిష్యత్తు నిర్మాణం కోసం మీరు బాటలు వేయకుండా, చట్టం ప్రకారం అందరూ సమానం అన్న భావాన్ని చూపెట్టకుండా, వినమ్రంగా పనిచేయకుండా రాచరికాన్ని, అహంకారాన్ని ప్రదర్శిస్తే ప్రజలు తీవ్రంగా తిరస్కరిస్తారు. ఓడల్ని బళ్ళు చేస్తారు, బళ్ళు ఓడలు చేస్తారు. ప్రజల ఓటు లేకపోతే వీళ్ళెవ్వరికీ గౌరవానికి అర్హత లేదు. ఎంత సంపాదన చేయొచ్చు, ప్రజల మద్దతు, ప్రజల ఓటు వల్లే వాళ్ళకి గౌరవం ఉన్నది.
ఏ వారు గౌరవాన్ని ఇచ్చారో అంత తేలిగ్గానే గౌరవాన్ని తీసేయచ్చు కూడా. అది ప్రజలు అద్భుతంగా రుజువు చేశారు.
ఓకే సార్, ఇంతకుముందు మీరు చెప్పారు రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా పనిచేశారు పవన్ కళ్యాణ్, మంచి మనసున్న వ్యక్తి అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు ఆయన రెండు సంవత్సరాల క్రితమే చెప్పారు ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదు ఈ ప్రభుత్వాన్ని సాగనంపాలంటే అని ఆయన ఆ లక్ష్యంతో ముందుకు పోయిన పరిస్థితి. అందువల్లే ఇప్పుడు కూటమి బలంగా ఉండటం వల్లే కూటమి కట్టడంలో కావచ్చు, దాన్ని నిలబెట్టడంలో సాఫీగా ముందుకు సాగడంలో కీలక పాత్ర పవన్ కళ్యాణ్ది. సో ఈ కూటమి కట్టడం వల్లే అద్భుతమైన విజయం, ఇంత గొప్ప విజయం నమోదైందని భావించాల్సిన అవసరం ఉందంటారా? డెఫినెట్గా.
ఖచ్చితంగా. ఎందుకంటే మనకి ఇంగ్లీష్లో ఒక సామెత ఉన్నది, సక్సెస్ హస్ మెనీ ఫాదర్స్. విజయానికి చాలామంది తండ్రులు ఉంటారు, అపజయం అనాథ. కాబట్టి ఈవేళ మనకి తేలిగ్గా అనిపించవచ్చు అంతా అయిపోయిన తర్వాత నూట అరవై ఆరు సీట్లు వచ్చినాయి, ఇది జరిగినది కాదు. కానీ ఆనాటి పరిస్థితి అట్లా కాదు కదా. చాలా కష్టకాలంలో ఉన్నారు, ఎన్నో వేధింపులు ఎదుర్కొన్నారు. ఎదురు తిరిగితే బాధపారేయటము, చట్టాన్ని చేతిలో తీసుకోవటము, పోలీస్ యంత్రాంగాన్ని సర్కారీ గుండాలుగా వాడుకోవటం, ఇవన్నీ చూసాం మనం. ఆ నేపథ్యంలో గట్టిగా నిలబడ్డారు. నిలబడి మొట్టమొదటి చెప్తున్నా, మూడో పార్టీకి సొంతంగా ఆదరణ ఉండదు మన ఎన్నికల వ్యవస్థలో. కాబట్టి మనం ఇంకో పార్టీతో, ప్రధాన పార్టీలతో కలవకపోయినట్టయితే మీరు ప్రభావాన్ని చూపెట్టలేరు. అది అర్థం చేసుకుని ఆయన చాలా విజ్ఞత వ్యవహరించారు. వ్యక్తి ప్రయోజనాల కంటే రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యంగా భావించారు.
అవును.
కాబట్టి ఖచ్చితంగా ఈ చరిత్రాత్మకమైనటువంటి తీర్పులో పవన్ కళ్యాణ్ పాత్ర చాలా కీలకమైనది.
ఓకే సార్, ఈ కొత్త ప్రభుత్వం పాలన ఎట్లా ఉండాలి సార్? ఎందుకంటే ఇప్పుడు విధ్వంసం జరిగిందని చెప్తున్నారు, పూర్తిగా అప్పుల పాలు చేశారు రాష్ట్రాన్ని చెప్పేసి ఇప్పటి వరకు విమర్శలు మనం విన్నాం. ఈ కొత్త ప్రభుత్వం పాలన ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉంటే రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుందని మీరు భావిస్తున్నారు?
మంచి ప్రశ్న. అభివృద్ధి ఎట్లాగో సాధిస్తారు. చంద్రబాబు నాయుడు గారి మీద ఆ విశ్వాసం పూర్తిగా ఉంది. ఆయన దానిలో దిట్ట. ఎలా పెట్టుబడులు సాధించాలి, ఎలా మౌలిక సదుపాయాలు కల్పన చేయాలి, ఏ రకంగా ఆర్థిక క్రమశిక్షణ పాటించాలన్నది ఆయన చేస్తారు. కానీ ఈవేళ చాలా హామీలు ఇచ్చే నేపథ్యంలో ఈ హామీల అమల్లో ఆర్థిక క్రమశిక్షణ దెబ్బతినకుండా ఒక్కసారి అన్ని అమలు చేయడం కాకుండా ఫేజ్డ్గా దశల వారీగా అమలు చేయడం, అలాగే కొన్ని పథకాలు ఊరికే డబ్బులు పందారం చేయడం కాకుండా దానివల్ల ప్రజల జీవితాలు బాగుపడేట్టు. ఉదాహరణకు అమ్మ ఒడి ఉన్నది, డబ్బులు పంచుతున్నారు కానీ పిల్లల చదువు ఏం అబ్బుతోంది, నైపుణ్యం వస్తుందో పట్టించుకోరు. కాబట్టి ఈ డబ్బునే నైపుణ్యాన్ని పెంచడం కోసం పద్ధతులు ఉన్నాయి. కాబట్టి సావధానంగా జాగ్రత్తగా అదనంగా ఒక రూపాయి పెట్టక్కర్లేదు. ఈ డబ్బునే నైపుణ్యం పెంచడం కోసం చేసి ఆ పిల్లల బతుకుల్ని ఆ పేద కుటుంబాల నుంచి బయటపడే ఏర్పాటు చేయటము. అట్లాగే చాలా ఎక్కువ మందికి సంక్షేమ పథకాలు అందుతున్నాయి, అర్హత లేని వాళ్ళకు కూడా. అర్హత ఉన్న వాళ్ళకైనట్టయితే సరిగ్గా మంది ఎక్కువైతే మజ్జిగ పలచన అవుతుంది, అర్హత ఉన్న వాళ్ళకైతే సరిగ్గా అంతాయి, మిగతా డబ్బు పెట్టుబడులకు పెట్టి భవిష్యత్తును మార్చవచ్చు. ఈ రకంగా ఆర్థిక క్రమశిక్షణ పాటించడం మొట్టమొదటి అంశం. రెండవది, అభివృద్ధి ఎట్లాగో చేస్తారు, కానీ అభివృద్ధి దానిలో సామాన్యులు దానిలో భాగస్వాములు కావాలి.
ఎందుకు రెండు వేల పంతొమ్మిదిలో ఎందుకని ప్రజలు తగిన సంఖ్యలో ఓటు వేయలేదు? ఎందుకని ప్రభుత్వం పోయిన అభివృద్ధి సాధిస్తున్నా కూడా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఖచ్చితంగా మంచి అభివృద్ధి కోసం ప్రతికూల పరిస్థితులు ఏర్పాటు జరిగినాయి. ఆయన ఎందుకు రాలేదు?
ఓకే.
అభివృద్ధి భాగస్వాములు కాదు. మోదీ గారికి మూడు వందల యాభై నాలుగు వందలు వస్తాయి అనుకుంటే రెండు వందల తొంభై మూడు వందల మధ్య ఎందుకు మిగిలిపోయినాయి ఎన్డీఏ మొత్తాన్ని కలిపి? అభివృద్ధిలో భాగస్వామ్యం ఉందన్న భావం పేదలకు ఇంకొంతమంది కలగదు. అది వాస్తవం. ఎందుకంటే అభివృద్ధి వస్తే అందరికీ జీవితాలు బాగుపడతాయి, కానీ పేదలకు అనుకున్నంత బాగుపడటం లేదు. పేదలు చాలా తొందరగా బాగుపడాలని కోరిక ఉన్నది. అది జరగాలంటే ఊరికే డబ్బు ఖర్చు పెట్టడం కాదు, మంచి ప్రమాణాల విద్య, పిల్లల మేధస్సు వికసించే నైపుణ్యం వచ్చే విద్య, అందరికీ మంచి ఆరోగ్యం.
ఓకే.
చాలా ఖర్చు పెడుతున్నాం. చంద్రబాబు నాయుడు గారి గతంలో ఫ్రీ డయాగ్నోస్టిక్స్ అద్భుతంగా చేశారు. ఈ దీంతో పాటు ఈ ప్రైమరీ కేర్ నుంచి ప్రాథమిక ఆరోగ్యం నుంచి ఉన్నత దాకా ఒక్క పైసా ఖర్చు లేకుండా ఆరోగ్యాన్ని అందించడం సాధ్యం, పెద్ద ఖర్చు లేకుండా. అలాగే చిన్న పట్టణాలు కావాలి, అమరావతి అవసరం, కొన్ని మహానగరాలు అవసరం. కానీ దాంతోపాటు సామాన్యులకి చిన్న చిన్న నైపుణ్యంతో చిన్న జీతాలతో బతకాలంటే ఆ పల్లెటూరు పక్కనే పాటించినట్టయితే మంచి ప్రమాణాలతో అక్కడ ఉపాధి కల్పన, పెట్టుబడులు వస్తే ఇరవై వేల ఆదాయం వచ్చినా కూడా హాయిగా బతకాలి. అదే మీరు సుదూరంగా మహానగరానికి పోతే యాభై వేలు ఇచ్చినా కూడా మీరు ఠికానా ఉండదు. కాబట్టి ఇంక్లూజివ్ గ్రోత్ కావాలి, దానికి ఏర్పాటు కావాలి. ప్రజలు ప్రధానంగా కోరుకునేది అది. ఇక మూడోది, చట్టబద్ధ పాలన నాశనం అయిపోయి గూండా రాజ్యాన్ని తయారు చేశారు. ఇక ముందు అలాంటిది ఏర్పాట్లు లేకుండా కనీస ప్రమాణాలతో చట్టం పాటిస్తుంది, చట్టం పాలిస్తుంది, ప్రజల గౌరవం నిలబెట్టాలి, అందరికీ కూడా రక్షణ ఉంటుంది, ఈ కులం ఆ ప్రాంతం ఈ పార్టీ తేడా ఉండదు అని ఆచరణలో చూపెట్టే పద్ధతులను ఏర్పాటు చేయాలి. ఈ మూడు ఖచ్చితంగా చేసే అవకాశం ఉంది. ఆ నాయకత్వ పట్ల చంద్రబాబు నాయుడు గారికి ఉన్నది. ఆ పని చేస్తారని విశ్వాసం నాకున్నది.
సరే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వమే ఏర్పాటైంది. సో కేంద్రంలో కూడా ఎన్డీఏ ఉంది. ఇక్కడ ఎన్డీఏకి చాలా తక్కువ స్థానాలు వచ్చిన, అంటే గెలిచినప్పటికీ కూడా మన మాట చెల్లుబాటు అయ్యే స్థానాలే కేంద్రంలో కూడా ఉంది కాబట్టి సో డెఫినెట్గా ఇక్కడ మనకు అవసరాలు ఏవైతే ఉన్నాయో, ప్రత్యేక హోదా కావచ్చు, అమరావతి నిర్మాణం కావచ్చు, I mean రాజధాని నిర్మాణం కావచ్చు, ఇక్కడ పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి కావచ్చు, ఇవన్నీ వేగంగా పనులు చేసుకునే అవకాశం ఉంటుందా? చంద్రబాబు నాయుడు గారు దీని మీద ఎక్కువగా దృష్టి పెడితే రాష్ట్రానికి ఏమైనా న్యాయం జరిగే పరిస్థితి ఉంటుందా ఇప్పుడు?
ఖచ్చితంగా ఒక పక్కేమో ఎన్డీఏ కూటమికి గట్టి మద్దతు ఆంధ్రప్రదేశ్ ఇస్తున్నది. ఇవాళ ఇరవై ఒక్క సీట్లు అంటే వాళ్ళ పరిస్థితుల్లో చాలా ముఖ్య కీలకమైనటువంటి. రెండో పక్కన అభివృద్ధి మంత్రాన్ని పఠించి దాన్ని పాటించేటువంటి నాయకుడు జాతీయ స్థాయిలో ప్రధానమంత్రిగా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి బోలెడు అనుభవం ఉన్నది. జాతీయ స్థాయిలో గతంలో నేషనల్ ఫ్రంట్లో ఆయన కీలక పాత్ర వహించారు కన్వీనర్గా. అంచేత ఆనాడు ఏనాడు కూడా వాజ్పేయి గారి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏలో కూడా కన్వీనర్గా ఉన్నప్పుడు ఏనాడు కూడా సొంత విషయాలు అడగలేదు, పైరవీలు చేయలే. రాష్ట్ర అభివృద్ధి కోసమే ఆయన కోరారు, పదవులు కూడా కోరలే. ఒక స్పీకర్ పదవిని వారు కోరితే తీసుకు ఒప్పుకున్నారు తప్ప మంత్రి పదవులు కూడా కోరలే. అందుకే ఆయనకు అంత గౌరవం లభించింది. కాబట్టి ఖచ్చితంగా ఒడుపుగా తనకున్నటువంటి ప్రతిష్టని, తనకున్న అనుభవాన్ని ఉపయోగించుకుని రాష్ట్ర ప్రజలను కాపాడడం అలాగే చంద్రబాబు నాయుడు గారికి పూర్తిగా తెలుసు. ఆ పని చేయాలి. మనకి నిర్దిష్టంగా ఏం కావాలి రాష్ట్రానికి అన్నది మనం ప్రత్యేకంగా ఆలోచించక్కర్లా. గతంలో హామీలు ఉన్నాయి, చట్టం ఉన్నది. ఈ మొత్తం మీద లోక్సత్తా ఒక కమిటీని వేసింది. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఉండగానే గత ప్రభుత్వంలోనే రెండు వేల పంతొమ్మిది నుంచి ఒక కమిటీని వేసింది. జాతీయ స్థాయి నిపుణులతో కమిటీ వేసింది, ప్రసిద్ధి చెందిన ఆర్థికవేత్తలతో కమిటీ వేసింది. చాలా సమగ్రంగా అధ్యయనం చేసి పుస్తకం తయారు చేశారు. ప్రతి రంగంలో జరిగింది ఏంటి, జరగాల్సింది ఏంటి, అది చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. కాబట్టి పూర్తిగా సమాచారంతో ప్రస్తుతం ఉన్న పరిస్థితులను జాగ్రత్తగా విశ్లేషించి మనం అన్ని ప్రజల హక్కు మనకున్నది, బాధ్యత ఉన్నది, ఆ ప్రయత్నాన్ని చేస్తారు, ఫలితం సాధిస్తారు.
సరే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అంటే వైసీపీ ప్రభుత్వం నూట యాభై ఒక్క స్థానాలతో ఏర్పడ్డప్పుడు సో ఎన్డీఏ ప్రభుత్వానికి మన అవసరం లేని స్థానాలే ఉన్నాయి. ఇప్పుడు నేను ప్రత్యేక హోదా కలిసినప్పుడల్లా అడుగుతూనే ఉంటాను, మన అవసరం లేదు కాబట్టి మనకి ఇక్కడ విలువ లేకుండా పోయింది, అందుకే మనకేం రావట్లేదు అని కూడా ఆయన కొంత అసంతృప్తి వ్యక్తం చేస్తూ మాట్లాడారు. ఇప్పుడు ఎలా ఉండే అవకాశం ఉంది సార్ ఛాన్స్?
మొట్టమొదటి అది చాలా పేలవమైన వాదన. రెండు వేల పద్నాలుగు కూడా మోదీ గారికి ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారి అవసరం లేదు. కానీ రాష్ట్రానికి చాలా వచ్చినాయి ఆ కాలం. ఐదేళ్లలో మౌలిక సదుపాయాలు, రోడ్లు కావచ్చు, జాతీయ స్థాయిలో విద్యా సంస్థలు కావచ్చు, ఆరోగ్య సంస్థలు కావచ్చు, లేకపోతే ఇతరమైనటువంటి సంస్థలు కావచ్చు, ఇతర పెట్టుబడులు కావచ్చు, పోలవరం ప్రాజెక్టు వేగంగా జరగడం కావచ్చు, ఇతోధికంగా వచ్చినాయి. ఒడుపుగా సామర్థ్యంగా సాధించుకోవాలని నిరపడతనం ఉండాలి, రాష్ట్రం అభివృద్ధి సాధించాలని చెప్పిన తపన ఉండాలి. కాబట్టి ఆ వంక తప్ప ఇంకోటి లేదు. ఇక ప్రత్యేక మనకు కావాల్సిన మూడు అంశాలు మనకు వచ్చినాయి. ఇంకా ఉదాహరణకి ఐదేళ్ల పాటు మీకు రెవెన్యూ డెఫిసిట్ ఉంటే దాన్ని మనం భర్తీ చేస్తామని చెప్పాను. పద్నాలుగు ఆర్థిక సంవత్సరాలు భర్తీ చేశారు. ఒక్క సంవత్సరం, తొలి సంవత్సరం పద్నాలుగు పదిహేను సంవత్సరం భర్తీ చేయలేదు. దానికి లోక్సత్తా ఇచ్చిన నివేదికలో స్పష్టంగా దాన్ని క్యాల్కులేషన్ చేసి పదివేల నాలుగు వందల తొంభై మూడు కోట్లు అని చెప్పి ప్రకటించాము. అది ప్రభుత్వం జాతీయ స్థాయిలో ఇచ్చింది, పదివేల నాలుగు వందల అరవై ఒక్క కోట్లు ఇచ్చింది. అంటే వంద రూపాయలు మేము చెప్తే తొంభై తొమ్మిది రూపాయలు డెబ్బై పైసలు వచ్చిన రాష్ట్రానికి. అలాగే రెండోది, వెనకబడ్డ ప్రాంతాలకి కొంత డబ్బు ఇచ్చారు మనం కోరినంత కాకపోయినా కూడా. మూడోది, కేంద్ర ప్రతిపాదిత పథకాల్లో జాతీయ వాటా పెంచారు. ఒక్కటే మనకు రాంది పన్నుల రాయితీ. పన్నుల రాయితీ ఇప్పుడు సాధించుకోవచ్చు. రాష్ట్రం మొత్తానికి ఇవ్వకపోయినట్టయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు గట్టిగా పట్టుబట్టాల్సింది ఏమిటంటే, మాకు వెనకబడ్డ రాష్ట్రాలకు ఇవ్వండి, జిల్లాలకు ఇవ్వండి, మీరు వెనకబడ్డ ఇతర రాష్ట్రాలకు కూడా ఇచ్చుకోండి జిల్లాలకి. ఉదాహరణకి బీహార్ ఉంది, బీహార్ కూడా చాలా కీలకం అప్పుడు ఎన్డీఏ ప్రభుత్వానికి. నిరుపేద రాష్ట్రం, దేశంలో అత్యంత పేద రాష్ట్రం, వారిలో కూడా వెనకబడ్డ జిల్లాలకి మీరు ఇచ్చుకోండి పెట్టుబడి.
ఓకే.
అలా అంటే మనకు నష్టం, ఎందుకంటే మన దగ్గర మౌలిక సదుపాయాలు బాగుంటే మన మీద నమ్మకం మన దగ్గరికి వస్తుంది. కాబట్టి ఆ రకంగా మనం జాగ్రత్తగా కనుక వ్యూహాత్మకంగా వ్యవహరించినట్టయితే ఆ ఒక్కటే మనకు కొరత ఉంది, దాన్ని సాధించుకోవటం. మిగతావన్నీ జాతీయ స్థాయి నుంచి సహాయం ఇస్తామన్న పని చేయించుకోవాలి. పోలవరం ఎవరు ఆపమన్నారు ఎన్నేళ్ల పాటు? ఎందుకు చేయలేదు? శరవేగంగా ఆనాడు పనులు నడిచినాయి. ఇంకో ఆరు నెలలు కలిస్తే మొదటి దశ పూర్తి అయిపోయేది. ఇప్పుడు మొదటి దశ రెండో దశ పూర్తి చేయించుకోవాలి, మనకు హక్కు ఉన్నది. కాబట్టి చాలా విషయాలు ప్రభుత్వ ఉదాసీనత వల్ల, పంపకాలు చేయడం తప్ప సంక్షేమం తప్ప అభివృద్ధి అక్కర్లేదన్న భావన వల్ల నష్టపోయింది తప్ప జాతీయ స్థాయి వల్ల కాదు. ఇది వంకలు మాత్రమే. ఖచ్చితంగా దాన్ని సాధించేటువంటి నైపుణ్యము, ఆ తపన చంద్రబాబు నాయుడు గారికి ఉంది.
సార్, కొంతమంది కరుడుగట్టిన తెలుగుదేశం పార్టీ నాయకులు ఒక మాట అంటూ ఉన్నారు, నేను కూడా విన్నాను. సో గతంలో అక్రమంగా జైల్లో పెట్టారు చంద్రబాబు నాయుడు గారిని, కక్ష సాధింపులు చేశారు. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది కాబట్టి మనం పాలన మీద దృష్టి పెడుతూ ఇలాంటి కార్యక్రమాల మీద కూడా మనం దృష్టి పెట్టాలి. సో వీళ్ళు చాలా అరాచకాలు చేశారు ఐదు సంవత్సరాల పాటు అని చెప్పి కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. అంటే కక్ష సాధింపులు ఇందులో కూడా ఉండే అవకాశం కనిపిస్తుందా? ఇది ఎంతో ఇట్లా పోతే ఎంతవరకు పోతుంది, ఏం చెప్తారు మీరు?
మళ్ళీ వినమ్రంగా ఒక మిత్రుడిగా కోరుతున్నాను, కక్ష సాధింపుకు దిగబోకండి. అది ఎప్పటికీ కూడా రాష్ట్రానికి ప్రమాదకరం. ఇప్పుడు ఏమైందో మీరు చూశారు, చివరికి ప్రజల తీవ్ర తిరస్కారానికి గురైనారు. ఏదన్నా తీవ్రమైన నేరాలు చేసినట్టయితే ఆ నేరాల మీద దానికి పద్ధతి అనేది ఆ పద్ధతి కానివ్వండి, అంతేగాని మీరెవరు రాజకీయంగా పట్టించుకోవద్దు, కక్ష సాధింపన్న మాటకే తావువద్దు, ఆ రకమైన ఆలోచనకు దారి తీయవద్దు. ప్రతిపక్షాన్ని హుందాగా చూడండి, వారు ఏ తప్పులు చేశారో దాన్ని సవరించండి. మీరు మీ ప్రవర్తన ద్వారా వేరే పద్ధతి చూపండి. చంద్రబాబు నాయుడు గారు ఆ హుందాతనం ఉంది, ఎందుకంటే ఆయన్ని తిట్టిన వాళ్ళని కూడా ఆయన గౌరవించే సంస్కారం ఉంది మనిషి. ఆయన ఆయన ఎవరిని శత్రువులుగా చేస్తారు.
అవును,
కాబట్టి ఈవేళ వాళ్ళు వాళ్ళు పొరపాట్లు చేసిన మాట వాస్తవం, కానీ వాళ్ళు చేశారు కూడా మనం చేస్తామని చెప్పండి, దీనికి అంతం ఉంటుంది. రెండోది, ప్రజలు ఈవేళ మద్దతు ఇచ్చింది రాష్ట్రం అధోగతిలో ఉన్నది ఈ దుష్పరిపాలన వల్ల, దీన్ని బాగు చేయండి. అది చేస్తే కీర్తి వస్తుంది, అది చేస్తే ఫలితాలు వస్తాయి, రాష్ట్రం బాగుపడుతుంది. కాబట్టి మనం ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ రాష్ట్ర భవిష్యత్తు కోసం కానీ గతాన్ని తవ్వి చూడడం కోసం కాదు.
thank you very much sir. అద్భుతమైన విజయం వచ్చింది కొత్త ప్రభుత్వంలో. సో ప్రజలకి మంచి చేసే విధంగా మంచి రాజకీయాలు, మంచి పాలన ఉండాలని కోరుకుందాం. Thank you very much sir.